Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈనాడు కాలములు నాలుగవ భాగము ధ్యానించుకొనబోతున్నాము. పరిశుద్ధాత్మ దేవుడే గ్రహించుటకు కృప దయచేయునుగాక. ఆమెన్. రాబోవు యుగము లేక వెయ్యి సంవత్సరముల పరిపాలన. హెబ్రీ ఆరు ఐదు ఆరు వచనాలు. దేవుని వాక్యము రాబోవు యుగమును గురించి చెప్పుచున్నది. ఇది క్రీస్తును ఆయన పరిశుద్ధులను ఈ భూమి నూతనపరచబడిన తరువాత ఈ భూమి మీదనే వెయ్యి సంవత్సరములు పరిపాలన చేయుట అగును. అది పరిశుద్ధుల రాజ్యమనియు పిలువబడుచున్నది. ఈ లోక ప్రభుత్వములను రాజ్యములను నాశనము చేయబడి మొదటి పునరుత్థానములో పాలు పొందు పాత నిబంధన పరిశుద్ధులతోనూ క్రొత్త నిబంధన పరిశుద్ధులతోనూ యేసు ఈ భూమి మీద వెయ్యి సంవత్సరములు పరిపాలన చేయును. యూదులును శ్రమల కాలములో ప్రాణముతో యుండు అన్యజనులలో శేషించిన వారును అందులో పౌరులైయుందురు. జెకర్యా పద్నాలుగు పదహారు, ఇర్మియా గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము, యెషయా ఇరవై నాలుగు ఆరు. భూమి శాపము నుండియు శత్రుత్వము నుండియు విడుదల పొంది ఏదెను యొక్క సంపూర్ణతకు మరలా తేబడును. యెషయా యాభై ఐదు పదమూడు, పదకొండు అధ్యాయము ఆరు నుండి తొమ్మిదో వచనం, ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిదో వచనం, అరవై ఐదు ఇరవై ఐదో వచనము, రోమా ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు. సాతాను బంధించబడి వెయ్యి సంవత్సరములు అగాధములో పడవేయబడును. ప్రకటన ఇరవై రెండు మూడు వచనాలు. మృగముకు మృగమునకు మధ్యను, మనుషునికి మనుషునికి మధ్యను, మనుషునికి మృగముకు మధ్యను గల శత్రుత్వము తొలగింపబడి సంపూర్ణ సమాధానము నెలకొని ఉండును. లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. యెషయా పదకొండు తొమ్మిది, రెండో అధ్యాయం మూడో వచనం, మీకా నాలుగవ అధ్యాయం రెండవ వచనం. జనులు దీర్ఘాయుష్మంతులుగా యుందురు, జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంత ఎగును. యెషయా అరవై ఐదు ఇరవై రెండు. యెషయా గ్రంథం అరవై ఐదు అరవై ఆరు అధ్యాయాలలో పేర్కొనబడిన క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయములో పేర్కొనబడినవి ఒకటి కావు. మొదటివి వెయ్యి సంవత్సరముల పరిపాలనయందు గల స్థితిని, అటు పిమ్మట చెప్పబడినవి నిత్యమును చూపుచున్నవి. ప్రస్తుతమున్న ఆకాశమును భూమియు కాల్చివేయబడుటకు అగ్ని కొరకు నిలువ చేయబడి ఉన్నవి. అవి దహించబడిన తరువాతనే నిత్యము ప్రారంభమగును.
కడపటి నిత్యము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. కడపటి నిత్యములో మనుషుని గూర్చిన దేవుని ఉద్దేశము సంపూర్ణముగా నెరవేరును. కడపట నశింపజేయబడు శత్రువు మరణము. మొదటి కొరింథీ పదిహేను ఇరవై ఆరు. సాతాను అగ్నిగంధకములతో మండుగుండములో పడవేయబడును. ప్రకటన ఇరవై పది. నీతిమంతుల పునరుత్థానము దుష్టుల పునరుత్థానము అని పిలువబడుచున్న పునరుత్థానము యొక్క ఆఖరి రెండు వరుసలు వెయ్యి సంవత్సరముల పరిపాలనకు తరువాత సంభవించును. ధవళమైన సింహాసనము ఎదుట మొదట నీతిమంతులను తరువాత దుష్టులను తీర్పు పొందుదురు. ప్రకటన ఇరవై పదకొండు నుండి పదిహేను వచనాలు. వెయ్యి సంవత్సరముల పరిపాలనలో కనబడు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు యెషయా అరవై ఐదు పదిహేడు గతించిపోవును. సంపూర్ణముగా క్రొత్తవైన క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు కనబడును. ప్రకటన ఇరవై ఒకటి ఒకటి. సముద్రమును ఇకను లేదు. రాత్రి అయినను శాపమైనను దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. అసహ్యమైన దానిని జరిగించున్నది ఏదియూ ఉండదు. అందరును పునరుత్థాన శరీరములో కనబడెదరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను నలభై నాలుగు. దీనితో నిత్యరాజ్యము స్థాపించబడి అది తండ్రి అయిన దేవునికి అప్పగింపబడును. మొదటి కొరింథీ పదిహేను ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది. ప్రియులారా, దీనిని బట్టి మనము నేర్చుకోవాల్సిన నీతి బోధ, ఆదాము ఏదేను తోటలో తనకున్న ఆశీర్వాదములను పోగొట్టుకొనిన తరువాత లోకములో పాపము, అక్రమము, అన్యాయము మొదలగునవి విస్తరించెను. అయినను ఇప్పుడు దేవుని ఉద్దేశము మార్పులేనిదిగా ఆయన తాను ఏర్పరచుకొనిన ఒక గుంపు జనులలో క్రియ చేయుచున్నాడు. ఇప్పుడు కృపా సువార్తకు విధేయులగు వారికి ఆదాము పోగొట్టుకొనిన సమస్త ఆశీర్వాదములు మరలా ఇవ్వబడును. God bless you.